యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. Mangala Gowri Vratam. Mangala Gouri Vratam ఎప్పుడు ఆచరించాలి? ఈ Mangala Gouri వ్రతాన్ని కూడా శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు ఉంటాయో అన్ని మంగళవారాలు కూడా ఆచరించాలి. మరి ఈ Mangala Gouri వ్రతాన్ని ఎవరు ఆచరించాలి? కొత్తగా వివాహం జరిగినటువంటి వారు ఆ వచ్చేటువంటి శ్రావణ మాసంలో ఏ మంగళవారం వస్తుందో ఆ మంగళవారాన్ని ప్రారంభం చేసుకొని ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ Mangala Gouri వ్రతాన్ని కూడా ఆచరణ చేయాలి. మరి ఈ Mangala Gouri Vratam, గౌరీ అంటే కూడా మనము వివాహం జరిగే సమయంలో కూడా గౌరీ పూజను కూడా ఆచరిస్తూ ఉంటారు. మరి గౌరీ పూజ ఆచరించడం వల్ల ఆ దంపతుల యొక్క దాంపత్యం కూడా అఫెక్షన్, అట్రాక్షన్, బాండింగ్ కూడా చాలా దంపతులు కూడా అన్యోన్యంగా ఉండడానికి గౌరీ అమ్మవారి యొక్క అనుగ్రహము పొందాలి. కాబట్టి వివాహ సమయంలో కూడా గౌరీ పూజను కూడా ఆచరిస్తూ ఉంటారు. మరి ఈ గౌరీ Mangala Gouri వ్రతాన్ని కూడా వివాహమైన తర్వాత మొదలుకొని ఐదు సంవత్సరాల వరకు కూడా తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. ఈ Mangala Gouri వ్రతంలో కూడా ఎన్ని మంగళవారాలు ఉంటాయో శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలు కూడా ఖచ్చితంగా ఈ Mangala Gouri వ్రతాన్ని కూడా ఆచరించాలి. మొద మొదటిగా వివాహమైనటువంటి వాళ్ళు మొదటి మంగళవారం రోజున అమ్మవారింట్లో కూడా, అంటే తన తల్లిగారింట్లో కూడా అమ్మవారి పక్కన ఉండి ఈ Mangala Gouri వ్రతాన్ని కూడా ఆచరింప చేస్తూ ఉంటుంది. ఈ గౌరమ్మను కూడా ఒక్క మంగళవారము చేసుకున్న తర్వాత అదే గౌరమ్మను కూడా ఐదు మంగళవారాలు కూడా ఈ వ్రతంలో వాడాలి. ఆ తర్వాత ఆ గౌరమ్మను కూడా వినాయక చవితి ఆ వినాయకుడి పెట్టిన తర్వాత ఆ వినాయకుడితో పాటు ఈ గౌరమ్మను కూడా ఆ నదిలో నిమజ్జనం చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఐదు సంవత్సరాలు కూడా ఆ Mangala Gouri వ్రతాన్ని ఆచరిస్తారో ఆ గౌరీ అనుగ్రహం వల్ల దంపతుల యొక్క అన్యోన్యమైనటువంటి దాంపత్యం ఉంటుందని చెప్పేసి కూడా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. స్వస్తి.